అన్నట్టు తెలిసింది. తెలిసిన తర్వాత మా పెద్దమ్మ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు.
జస్ట్ ప్రేమ అని తెలిస్తేనే ఎల్లగొట్టేస్తారా అని నెల రోజులు లవ్.
అంటే నెల రోజుల్లోనే ఏమన్నా చెయ్యరాని పనులు ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడి ఉంటుందా మిస్టర్ మైక్?
అలానే అనుకోవట్లేదు గిబ్స్, కానీ ఇది చాలా లాంగ్ డ్యూరేషన్ లవ్ అని తర్వాత చెప్పుద్ది ఆవిడే.
ఎంతగానో సర్వ్ చేసేదాన్ని నేను మా పెద్దమ్మకు. కానీ కనీసం అడుగు కూడా నన్ను లోపల పెట్టకుండా
అంటే ఆ సర్వీస్ ఇంకెక్కడో దారి తప్పిందని ఆవిడ హర్ట్ అయింది.
ఆమె బుక్స్ ఇచ్చి పంపించేసేయ్ అని చెప్పటము, ఆ 18 సంవత్సరాల వయసులో అంత పెద్ద అవమానం అనేది ఎట్లుంటది నాకు? కనీసం నేను వెళ్ళేటప్పుడు ఆ అబ్బాయి కూడా బయటకు వచ్చి చెప్పలే. తర్వాత ఆ అబ్బాయి ఎవరినైతే ప్రేమిస్తున్నాడో ఆ అమ్మాయిని లోపల పెట్టుకుంది. సో ఆ అమ్మాయి అన్నిట్లో బాగుంది, అమ్మాయి స్టడీస్ బాగుంది, ఆమె అందం బాగుంది, ఆమె పద్ధతి గల అమ్మాయి,
విన్నారా? ఏమర్థమైంది?
ఆమె పద్ధతి గల అమ్మాయి, ఈవిడ పద్ధతి లేదు, అంతే కదా.
అలాగే అర్థం చేసుకోవాలంటారా?
అంటే ఆవిడ హింట్స్ ఇచ్చిద్ది, మనం పట్టుకోవాలంతే.
అట్లా అన్నిట్లో అమ్మాయి నచ్చింది. సో అమ్మాయిని లోపల పెట్టుకొని ఆ రోజు నన్ను బయట నుండి లోపల కూడా రానివ్వలే మా పెద్దమ్మ. తన రానియకండి, ఎల్లగొట్టండి అనేలోగా ఆ వయసులో ఎట్లుంటది నాకు, ఎంత కృంగిపోయి ఉండొచ్చు. మా అన్న అక్కడ ఉండేవాడు, మా అన్నని అడాప్ట్ చేసుకున్నారు. ఆమెకు వివాహం కాలే, అడాప్ట్ చేసుకున్నారు కనుక మా అన్న వచ్చి అట్లా బ్యాగ్ ఇట్లా అందించేసి ఛార్జీలకు ఉన్నాయా అని అడిగిండు చిన్నగా వచ్చి. అంటే లేవనా అంటే 50 రూపాయలు ఇచ్చి ఎల్లిళ్ళు అంటే ఎట్లుంటది ఆ వయసులో, అది ఎంత ఎవరు భరిస్తారు అది. ఆ టైంలో నన్ను ఆదరించాడు యేసయ్య, ఆ టైంలో నన్ను హత్తుకున్నాడు యేసయ్య. నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఒక మనిషి నన్ను అట్రాక్ట్ చేసినప్పుడు ఈవెన్ చర్చిలో మధ్యలో లేచిపోయి మాట్లాడడానికి వెళ్ళేవాళ్ళం. ఆయన తర్వాత అది పాటలు అయిపోయినాక వెనకాల వచ్చేసే అంటే వెళ్ళి మాట్లాడటం. అప్పుడు యేసయ్యకి నా మీద కోపం రాలేదా అనుకుంటుంటే, మధ్యలో లేచి వెళ్ళిపోయి ఆ పిల్లగానితో మాట్లాడితే ఆ పిల్లగాడు నన్ను వదిలేసినాక బాగా అయింది అనాలి కదా.
నెల రోజుల్లో ఇంత జరిగిందా?
నన్ను అనలే యేసయ్య, నన్ను హత్తుకున్నాడు. బిడ్డ మనిషి ప్రేమ ఇంతే, నా ప్రేమనే ఇటర్నిటీ, ఎప్పటికీ నేను ఇట్లా అనను. కానీ సాతాను అన్నాడు.
ఇప్పుడు అదే ఒక హిందూ అమ్మాయికి లవ్ ఫెయిల్యూర్ అయ్యి ఆమె డిప్రెషన్లో ఉంటే ఆమెను మతం మార్చేసేవాళ్ళు.
అవును,
నువ్వు హిందూ దేవుడు నమ్ముకున్నావు కాబట్టి నీకు ఈ కష్టం వచ్చిందని చెప్పి మతం మార్చేసేవాడు. ఇప్పుడు ఈవిడ యేసుని నమ్ముకొని అలా దిగజారిపోయింది.
యేసు నమ్ముకుని ఏంటండి, బుక్ ఓపెన్ చేస్తే మీ ఇద్దరు ప్రేమించుకోండి అని చెప్తే
సరే, అసలు డైరెక్ట్గా బైబిలే గైడెన్స్ ఇచ్చింది వీడికి. బైబిల్ నమ్ముకుని యేసుని నమ్ముకుని ఒక క్యారెక్టర్ లేనివాడిని ప్రేమించి రాంగ్ డెసిషన్ తీసుకుని సర్వనాశనం అయిపోయింది, మానసికంగా దిగజారిపోయింది. అప్పుడు ఈవిడ మరి మతం మారిపోవాలి కదా,
హిందుత్వంలోకి రావాలి కదా, వాళ్ళ ఏసే కదా ఆవిడ అటువైపుగా నడిపించింది.
మరి ఇదే విషయం ఇటు జరిగితే హిందూ ఆడపిల్లలు అయితే టార్గెట్ చేస్తారు వీళ్ళు. చూసారా మార్కెటింగ్ మొత్తం స్ట్రాటజీలు ఎలా ఉంటాయో. దీన్ని కూడా ఆవిడ సాక్ష్యంగా చెప్తుంది అంటే యేసుని నమ్ముకున్నాకే, ఆవిడ ముందు నుంచి యేసు భక్తురాలే, అయినా సరే దాన్ని కూడా సాక్ష్యంగా చెప్తుంది. ఇప్పుడు మార్కెటింగ్ సిస్టమ్ అలా ఉంటుంది మరి.
కానీ సాతాన్ అన్నాడు, బాగైందా ఇంకా చచ్చిపో అనేది మాత్రం సాతాన్ నన్ను.
సాతాను ఎక్కడి నుంచి వచ్చి చెప్పాడు
అంటే ఇప్పుడు ఈవిడ సాతానును వీళ్ళ యేసు ఇద్దరు వచ్చి ఈవిడతో మాట్లాడుతున్నారా?
అంటే ఆడికి వచ్చిన ఫీలింగ్ ఏమో సాతాను చెప్పింది, ఆడికి బతకాలని వచ్చిన ఫీలింగ్ దేవుడిచ్చింది, అంటే ఏసు ఇచ్చింది అని అనమాట.
ఇప్పుడు ఈవిడ బతికి ఎవరిని ఉద్ధరించాలంట? అంటే ఒక సెల్లాగా ఉండిపోద్ది, అప్పుడు తర్వాత ఏం చచ్చిపోద్ది కదా.
పరిచర్య చేస్తుంది కదా ఇప్పుడు, వందల వేల మందిని మార్చేస్తుంది కదా.
ఇప్పుడు బైబిల్ ఇట్లా ఓపెన్ చేసి వచ్చినదే దేవుని చిత్తం అనుకోవడం అది సాతాను కదా, దేవుడైతే కాదు కదా.
ఎలా? How sir?
అంటే ఇప్పుడు ఎవరు, ఇప్పుడు దేవుని బిడ్డలు చాలామంది ఫాలో అవుతారు ఇది.
ఆవిడ కూడా ఇప్పటికి అదే ఫాలో అవుతుంది, ఇప్పటికీ కూడా స్టిల్.
మరి అనుకోవడం సాతాను ప్రేరణ అని చెప్తుంది మళ్ళీ.
నెగిటివ్ జరిగింది కాబట్టి సాతాను.
అంటే సాతాను బైబిల్లో దొరిందా? బైబిల్లోనే సాతాను ఉందా?
బైబిలే సాతాను.
సాతానా బైబిలా? బైబిలే సాతానా? ఓకే.
అసలు నాకు తెలిసి సాతాను వీళ్ళ మనసుల్లో ఉందండి. వాళ్ళకి నచ్చితేనేమో మంచి జరిగితేనేమో దేవుడు, అది మంచి జరగకుండా బైబిల్లోనే రెండు వాక్యాలు ఉంటాయి. అది చెడు జరిగితే సాతాను చూపించాడు, మంచి జరిగితే దేవుడు యేసు చూపించాడు.
ఇప్పుడు ఒకటే విషయాన్ని రెండు రకాలుగా ఎలా చెప్పొచ్చు అనే దానికి మీకు బెస్ట్ ఎగ్జామ్ అసలు పాస్టర్ని మించినటువంటి ఎనాలిసిస్టులు ఇంకా ప్రపంచంలో ఎక్కడ దొరకనమాట.
అవును,
కష్టాలు వచ్చినాయి, దేవుడు నీకు పెడుతున్నటువంటి శ్రమలో విశ్వాస పరీక్ష అంటారు. కష్టాలు వచ్చినాయి, సైతాన్ నిన్ను శోధిస్తున్నాడు అంటారు. రెండు చెప్తారు వీళ్ళు.
ఇది విశ్వాస పరీక్ష, సాతాను శోధన, ఏదనుకోవాలి మనం?
ఏదైనా చెప్తారు వీళ్ళు. అంటే ఆ అవసరాన్ని బట్టి సాతాను శోధన అని చెప్తే వాడికి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది, అంటే వాడిని ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనుకుంటే సాతాను శోధన అని చెప్తారు. లేదా ఆల్రెడీ వాళ్ళు విశ్వాసులు అనుకోండి, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి కాస్త ఎక్కువ పెండాలనుకోండి, ఎక్కువ మోటివేట్ చేయాలనుకోండి, అప్పుడు బైబిల్ దేవుడి పరీక్షలు అని చెప్తారు. అంటే ఆ సందర్భానికి అనుగుణంగా దేన్నైనా వాడుకుంటారు వాళ్ళు.
ఇందులో చాలామంది సైకలాజికల్ డిజార్డర్లో ఉన్నారండి నాకు తెలిసి.
అదే కదా చెప్తుంది సైకలాజికల్ వీళ్ళందరూ ఒక పేషెంట్లు.
అవును.
అంటే సాతాను ఉన్నాడు నా లైఫ్ లో, వాడు చెప్పినటువన్నీ అనుకుంటా నేను ఫెయిల్ అయిన తర్వాత చచ్చిపో అని చెప్పింది సాతాను నాకు. కానీ దేవునికి వ్యతిరేకంగా నడిస్తే కూడా I love you beta, don't worry అనింది ఏసయ్య.
ఎప్పుడు
అందుకే నాకు ఏసయ్య ప్రేమ అంటే అంత ఇష్టం.
I love you బేటా అన్నాడంటే ఈడితో మరి మీతో అన్నారు ఎవరన్నా?
ఎప్పుడు
ఇప్పుడు నేను దేవుని బిడ్డలో చెప్తున్నా, మీతో ఎప్పుడైనా ఏసై వచ్చి I love you అన్నాడా? అనకపోతే వేస్ట్. మరి ఈడితో అని మీతో అనకపోతే మీ మీద ఆయనకి ప్రేమ లేనట్టే కదా, వదిలేసేయండి. అసలు ప్రేమ లేని పక్షపాతం మనకెందుకు?
ఇప్పుడు మీరు బైబిల్ ఓపెన్ చేసి ఏదన్నా రాగానే ఇది యేసు చెప్పాడు, ఇది దేవుడి వాక్యం అనుకోకండి, సాతాను వాక్యం, బైబిల్ సాతాను వాక్యం ఉంది అందులో.
అందుకే ఆ రోజు రాసా, ఇది కరుణంత క్షణికమేనయ్యా అంటే మా పెద్దమ్మ అంత ప్రేమించే ఆవిడ ఒక సెకండ్ లో ఎలగొట్టు అనేసింది నన్ను. ఏం తప్పు అంటే నాకు పెద్ద తప్పు కాదు అది నేను చేసింది. ఎందుకంటే ఆ అబ్బాయి ప్రపోజ్ చేయటము, ఆ అబ్బాయి అత్త కొడుకు అవటము, సో అన్ని రకాలుగా ఆ ఏజ్ లో ఒక మంచి వ్యక్తిని నేను పొందుకోగలుగుతున్నా కదా అనుకున్నా తప్పితే ఇంత అవమానం అవుతుందని తెలియదు. నేను
ఇక్కడ నాకు డౌట్, అసలు వాళ్ళ పెద్దమ్మకి ఈవిడ లవ్ అఫైర్ ఎలా తెలిసింది?
నాకు డౌట్ అది.
ఏమైనా ఫోన్లో చాటింగ్ చూసి కనిపెట్టిందా? ఫోన్ మాట్లాడుతుంటే ఫోన్స్ లేవు.
అప్పట్లో ఫోన్స్ లేవు. అప్పట్లో ఫోన్స్ లేవు.
అంటే వీళ్ళు మరి అక్కడ నా రహస్య ప్రదేశంలో సరస సల్లాపాల్లో మునిగి ఉండగా రహస్యముగా వీక్షించినదా
ఏమో? ఈవిడ రాసిన లెటర్ కూడా చదివి ఉండొచ్చేమో, లెటర్లు రాసుకునే వాళ్ళేమో.
ఓహో, లెటర్లు లేకపోతే మాటలో ఉంటే ఓ మాటతో బెదిరించి అవసరమైతే మీ ఇంట్లో చెప్తాం ఇలాంటివి ఏవో కొంచెం చిన్న వార్నింగ్ ఇస్తారు.
రెండోది మేనమామ కొడుకే కాబట్టి, మేనత్త కొడుకే కాబట్టి
ఇంటికి కూడా వచ్చి ఉంటాడు,
వచ్చి ఉంటాడు. రిలేటివ్స్ రిలేషనే కాబట్టి పెళ్లి కూడా చేసేయచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు.
పెళ్లి చేసేయచ్చు. కానీ ఏ పరిస్థితుల్లో వీళ్ళు దొరికిపోయారు అనేది నా పాయింట్ ఇక్కడ.
మ్యాటర్ ఇక్కడ.
అతను అత్త కొడుకే కాబట్టి ఇంటికి వస్తా పోతా ఉండేవాడు. వీళ్ళు ఇంట్లో ఏదో చేయకూడదని చేశారు. అప్పుడు ఆ పెద్దమ్మ పట్టుకుంది, నా ఇంట్లో మీరు ఈ దరిద్రం చేశారు కాబట్టి ఇక్కడ ఉండటానికి లేదు లేదు పో అంది.
అంతే. అందుకే వాడు కూడా వచ్చి చెప్పలేదు, ఏం చెప్పలేదు వాడు కూడా. అది ఈ అమ్మాయికి సపోర్ట్ చేయలేదు అతను. వాడిని కూడా ఎలగొట్టిద్దను, లేకపోతే వాడికి బ్యాడ్ నేమ్ వస్తుందను.
అంటే ఇప్పుడు ఆడపిల్లని అర్ధాంతరంగా ఇంట్లో నుంచి పొమ్మంటానికి అంత పెద్ద తప్పు జరగకపోతే
మళ్ళీ వాళ్ళ అన్న కూడా ఉన్నాడు అదే ఇంట్లో.
రేపొద్దున వాళ్ళ అమ్మోళ్ళు వచ్చి అడగొచ్చు. పెద్దమ్మ అంటే అమ్మ వాళ్ళ అక్క, ఏమే అక్క నేను నమ్మి నా కూతురు పంపిస్తే ఇలా అర్ధాంతరంగా రోడ్డు మీద గెంటేస్తావంటే మరి నీ కూతురు చేసిన పని ఇది అని చెప్పడానికి ఆవిడకు ఉండాలి కదా. అంత పెద్ద తప్పు లేకుండా ఆవిడ పంపిస్తుంది కదా, ఎవరో సమాధానం చెప్పిద్దాడు? లేదు వీడు అసలు ఏ తప్పు చేయకుండానే చేస్తే వీడు వెళ్ళి ఇంటికి వెళ్ళి కంప్లీట్ చేస్తే వాళ్ళందరూ వచ్చి పంచాయతీ పెడితే వీళ్ళ పెద్దమ్మ దోష అయిపోద్ది. అంటే ఇక్కడ ఈవిడ నేను ఈ విధంగా దొరికిపోయాను అనే
చెప్పట్లా.
చెప్పలేని పరిస్థితుల్లో దొరికిపోయింది.
అవును,
ఈవిడ డిప్రెషన్లోకి పోయింది,
ఆ పరిస్థితిలో దొరికిపోయి పరువు పోయింది.
పరువు పోయింది.
ఇంట్లో వాళ్ళు రానిచ్చుండరు.
ఇంకోటి, వాడితో హద్దులు దాటకపోతే ఈవిడ డిప్రెషన్లోకి వెళ్ళదు.
అవును.
ఒక నెల రోజుల్లోనే జస్ట్ వాడు I love you చెప్తే 2 ఉత్తరాలు రాసుకుని డిప్రెషన్లోకి వెళ్ళదు కదా.